కత్తులు కొడవళ్ళు పట్టండి రా.
రండ్రా, కర్నూల్లో తప్పించుకున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఎవడికి ఏ ముక్క కావాలో నరుక్కోండ్రా.
పాతాళ భైరవి సినిమా చూసావా?
పదిసార్లు చూసిన.
అందులో ఇలానే మాంత్రికుడు తోటరాముని వేసేద్దాం అనుకుంటాడు. కానీ తోటరాముడే మాంత్రికుడిని వేసేస్తాడు.
చా, అంటే నేను మాంత్రికుడిని, ఈడు తోటరాముడా? కానీ ఇక్కడ అది కుదరదే, చుట్టూ నా మనుషులున్నారు.
వాళ్ళ చుట్టూ ఉంది నా మనుషులు. తెల్ల డ్రెస్ వేసిన ప్రతిోడు ఫ్యాక్షనిస్ట్ కాదు. ఇది కర్నూలు కాదురా, పాత బస్తీ. ఇది కప్పేరా.